ఏపీలో సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన నియోజకవర్గాల్లో కర్నూలు అసెంబ్లీ సీటు కూడా ఒకటి. ఒకప్పుడు మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య ప్రాతినిధ్యం వహించిన చరిత్ర ఉన్న కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంలో ముస్లింల హవా ఎక్కువగా ఉంటుంది. రాష్ట్రంలో గుంటూరు తీర్పు సీటు తర్వాత ముస్లిం అభ్యర్థులు ఎక్కువసార్లు గెలిచిన సీటు కర్నూలు సీటే. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో 6 సార్లు ముస్లింలు, వైశ్యులు 2 సార్లు, ఓసారి ఇండిపెండెంట్ బ్రాహ్మణ అభ్యర్థి, ఓసారి ఎస్సీ, మరోసారి రెడ్డి, ఇలా అన్ని కులాల వారికి ఇక్కడ అవకాశాలు దక్కాయి. టీడీపీ ఆవిర్భావానికి ముందు కర్నూలు అసెంబ్లీ సీటుకు 6 సార్లు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ ఏకంగా 5 సార్లు గెలిచింది. ఇందులో 3 సార్లు ముస్లింలే గెలిచారు. ఓసారి దామోదరం సంజీవయ్య, మరోసారి ఇండిపెండెంట్ గెలిచారు. 2014లో వైసీపీ అభ్యర్థి ఎస్వి మోహన్ రెడ్డి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన టీజీ వెంకటేష్ పై 3,479 ఓట్లతో గెలిచారు. 2019లో వైసీపీ అభ్యర్థి హఫీజ్ ఖాన్ టీడీపీ అభ్యర్థి టీజీ భరత్ పై 5,353 ఓట్ల తేడాతో గెలిచారు. ఈసారి కూడా వైసీపీ టీడీపీ మధ్య పోరు తప్పేలా లేదు. అలాగే ఎవరు గెలిచినా 4-5 వేల మెజారిటీ మించి రాకపోవచ్చని అంచనా. దాదాపు 2.5 లక్షలకు పైగా ఓటర్లు ఉన్న ఈ సీటులో ముస్లింల తర్వాత ఎస్సీ, వైశ్య కులాల ప్రభావం ఎక్కువ. ఇప్పటి వరకు 1952 నుంచి 2019 వరకు 15 సార్లు ఎన్నికలు జరిగితే అత్యధికంగా 6 సార్లు ముస్లిం అభ్యర్థులే గెలిచారు.